హాయ్ అండి, హలో ఎవ్రీవన్. నా పేరు నిఖిల్. మా విలేజ్ వచ్చేసి కర్వేనా విలేజ్, ఆత్మకూరు మండల్, నంద్యాల డిస్టిక్ అండి. నేను 2014లో ఈ pottellafarm అనేది స్టార్ట్ చేశాను. నేను ఈ ఫీల్డ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే, మాది వ్యవసాయ కుటుంబం. చిన్నప్పటి నుంచి కూడా నాకు ఈ ఆవులు, గేదెలు వీటి మీద బాగా ఇంట్రెస్ట్ ఉండేది. అదే ఉద్దేశంతో ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. నేను స్టార్టింగ్ 2015లో ఒక 50తో స్టార్ట్ చేశానండి. ఈ ఫీల్డ్లో స్టార్టింగ్లో చాలా ఇబ్బందులు పడ్డాము, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. వాటిని అధిగమించి ప్రజెంట్ అయితే సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతున్నామని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా చూసే వ్యూవర్స్కి అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ ఫీల్డ్లోకి రావాలని అనుకునే వాళ్ళు ఇందులో నష్టాలు ఎన్ని ఉన్నాయి, లాభాలు ఎన్ని ఉన్నాయి, అన్నీ జాగ్రత్తగా తెలుసుకొని రావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో తమ్నేల్స్ చూసి ఇన్ని లక్షలు వస్తాయి, అన్ని లక్షలు వస్తాయి అని చూసి దయచేసి పెట్టకండి, నష్టపోకండి. అది నా ముఖ్య విన్నపము. ఎందుకంటే ఈ ఫీల్డ్ చాలా కష్టంగా ఎంత ఉంటుందో, మనం జాగ్రత్తగా చేసుకుంటే లాభాలు కూడా అలాగే ఉంటాయి. స్టార్టింగ్లో ఒక వన్ ఇయర్ 2 ఇయర్స్ చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అవన్నీ ఫేస్ చేయగలుగుతాము అని అనుకుంటేనే ఈ ఫీల్డ్లోకి రావాలి. ముఖ్యంగా ఇది సక్సెస్ఫుల్గా రన్ కావాలనుకుంటే ఫస్ట్ మనకి ప్యాషన్ అనేది ఉండాలి. ప్యాషన్ అంటే మనకి ఇంట్రెస్ట్ ఉండాలి.
డైలీ 24/7 మనం అబ్జర్వేషన్లో ఉండాలి. మనం ఎక్కడో జాబ్ చేసుకుంటూ ఏదో చేసుకుంటూ ఇది రన్ చేద్దాంలే అనుకుంటే ఇది కాని పని అండి. మనం కంపల్సరీ అబ్జర్వేషన్లో ఉండాలి. సెకండ్ థింగ్, వర్కర్స్ మంచోళ్ళు ఉండాలి. మెయిన్ వర్కర్స్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి వర్కర్స్ మంచోళ్ళు ఉండాలి. వర్కర్స్ కూడా వచ్చే వాళ్ళకి అనుభవం ఉండాలి. ఈ ఫీల్డ్లో ఏంది, ఈ డిసీజెస్ ఎలా వస్తాయి, వీటిని ఎలా మేపాలి, ఎలా మేపితే ఎలా గ్రోత్ వస్తాయి అనేది అనుభవం అనేది ఉండాలి. ఎందుకంటే స్టార్టింగ్లో మనకు అనుభవం ఉండదు కాబట్టి వర్కర్స్ అనుభవం మెయిన్ ఇంపార్టెంట్. దాని నుంచి నిదానంగా నిదానంగా మనం కూడా తెలుసుకోగలుగుతామండి. ఇంకో థింగ్ ఏంటంటే మార్కెటింగ్. మార్కెటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనము పెంచి అన్ని చేసి ఒక 2 months 3 months పెంచుతాము, కానీ సరైన మార్కెటింగ్ లేకుంటే ఏమీ చేయలేము. కాబట్టి మార్కెటింగ్ కూడా చాలా దృష్టిలో పెట్టుకోవాలి, చాలా జాగ్రత్త చేసుకోవాలి. నేను ప్రజెంట్ వచ్చేసి మన దగ్గర ఇప్పుడు 180 దాకా పొట్టేళ్ళు ఉన్నాయండి. ఒక 15 to 20 దాకా గోట్స్ ఉన్నాయి. మాది డైలీ బిజినెస్ అండి. అంటే డైలీ బిజినెస్ అంటే ఇప్పుడు బయట కొంతమంది ఎలా పెంచుతుంటారంటే ఒక 30-40 అలా తెచ్చుకొని ఒక 2 months 3 months మేపి ఒకటేసారి బల్క్లో అమ్ముతారు. మాది అలా కాదు. మేమేందంటే మంత్లీ ఒక మా టార్గెట్ 100 to 150 దాకా సేల్ అవుతాయి. మినిమం అంటే 100 దాకా సేల్ అవుతాయి. మేము ఎవ్రీ 15 డేస్కి ఒకసారి బ్యాచెస్ అనేది తెస్తుంటామండి. సేల్ అయ్యే కొద్దీ మేము మళ్ళీ యాడ్ చేస్తుంటాము. 120 to 150 మధ్యలో అయితే ఎప్పుడు మెయింటైన్ చేస్తాము. అదే సమ్మర్ సీజన్లో అయితే 300 దాకా కూడా మెయింటైన్ చేస్తాము. ఎందుకంటే అప్పుడు ఎలాంటి డిసీజెస్ ఇవనేది కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువ మెయింటైన్ చేస్తాము. ఇంకా దీంట్లో చాలా విషయాలు నేను చెప్పాలని ఇవాళ మీ ముందుకు వచ్చానండి. ఈ 10 సంవత్సరాల్లో నాకు వచ్చిన నష్టాలేంటి, కష్టాలేంటి, అసలు రియాలిటీ అనేది ఏంటి, ఈ ఛానల్లో చూసి నిజంగా ఇంత లాభం ఉంటుందా ఉండదా అనేది మీకు ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెయిన్ దీంట్లో వచ్చేసి మీరు పెట్టాలనుకున్నప్పుడు మీకు ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండాలి. ఈ పొట్టేళ్ళకు వచ్చేసి షెడ్స్ కానీ ఇవి కానీ ఎక్కువ బడ్జెట్లో వేసుకోకుండా కొంచెం స్టార్టింగ్లో తక్కువ బడ్జెట్లో వేసుకొని మనం స్టార్టింగ్లో కూడా ఒక 50తో స్టార్ట్ చేసుకుంటా ఎక్స్పీరియన్స్ తెచ్చుకొని వాటిలో ఏంటి డిసీజ్ వస్తాయి, దేనికి ఏది వాడాలి, ఏ వ్యాక్సిన్లు వాడాలి, ఏ సీజనల్ వ్యాక్సిన్లు ఎప్పుడు వేసుకోవాలి, డివార్మింగ్స్ ఎప్పుడు చేసుకోవాలి, అవన్నీ క్లారిఫై చేసుకుంటూ ముందుకెళ్ళాలండి. ఇంకా ఇప్పుడు కొత్తగా ఈ ఎలివేటెడ్ షెడ్లని లక్షలు లక్షలు పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టి 20 లక్షలు 30 లక్షలు పెట్టి సగం డబ్బులు దాంట్లోకే అయిపోతుంటాయి.
కాబట్టి స్టార్టింగ్ ఒక 50తో వెళ్ళి తక్కువ బడ్జెట్లో వెళ్ళి నిదానంగా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకుంటూ నిదానంగా నిదానంగా పెంచుకుంటూ మార్కెటింగ్ ఏంది, మనము ఎంతకు చేస్తున్నాం, ఎంతకు అమ్ముతున్నాం, మన ఖర్చులు ఏంటి, అసలు మనం ఓన్గా చేసుకుంటున్నామా లేదా వర్కర్ మీద డిపెండ్ అవుతున్నామా, అవన్నీ క్యాచ్ చేసుకుంటూ పాయింట్ టు పాయింట్ అన్నీ నోట్ చేసుకుంటూ చేసుకుంటే బాగుంటుంది. డిసీజెస్ మెయిన్గా అంటే వీటిలో ఒక 4-5 టైప్స్ ఆఫ్ డిసీజ్ మెయిన్ అండి. దాంట్లో వచ్చేసి PPR ఒకటి, HS ఒకటి, సిఫాక్స్ ఒకటి, ఆ నుంచి బ్లూటంగ్ ఒకటి. ఇవన్నీ డిసీజెస్ అనేది వీటికి అటాక్ అవుతాయి. ఒకదానికి వచ్చినప్పుడు ఇంకో దానికి స్ప్రెడ్ అవుతుంటాయి. కావున వాటికి ముందు జాగ్రత్తగా ఏ సీజన్లో వచ్చే డిసీజెస్ని ముందుగానే మనం వ్యాక్సినేషన్స్తో కవర్ చేసుకుంటూ ఉండాలి. అది మెయిన్ ఇంపార్టెంట్. ఇంకా ఈ ర్యామ్స్లోకి మేము ఈ పొట్టేళ్ళ దానిలోకి ఎందుకు వచ్చామంటే స్టార్టింగ్లో మెయిన్ ప్రతి ఒక్కరికి కావాల్సినది మెయిన్ ఇప్పుడు ఈ మెయిన్ మీట్, ఈ కన్జంప్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. వీటిది ఏంటంటే ఇయర్లీ ఇయర్లీ పెరిగేదే కానీ తగ్గేది అనేది ఉండదండి. అలా చూసుకుంటే ఇప్పుడు మేము స్టార్టింగ్లో చూసినప్పుడు 300, 350 ఉండేది 10 years back. ఇప్పుడు వచ్చేసి దాదాపుగా 800, ఆ ఏరియాని బట్టి 850, 900 దాకా అమ్ముతున్నారు. మేము స్టార్టింగ్లో 220 నుంచి లైవ్ రేట్ ఇవ్వడం స్టార్ట్ చేసాం. మేము ఇక్కడ లైవ్ రేట్తో ఇస్తాము, అది కస్టమర్ ఇంట్రెస్ట్ అండి. ప్లస్ పీస్ టు పీస్ కావాలన్నా ఇస్తాము. ఇప్పుడు ప్రజెంట్ లైవ్ రేట్ వచ్చేసి మార్నింగ్ 420తో ఇస్తున్నాము, ఈవినింగ్ అనేది ఈవినింగ్ 400తో ఇస్తాము. అంటే కరెక్ట్ ఫిగర్ అనేది ఉండదు, కంపల్సరీ ఈ ఫీల్డ్లో బార్గెనింగ్ అనేది ఉంటుంది. అంటే మరీ ఎక్కువ ఉండదు, కస్టమర్ వస్తే దాంట్లో ఒక 100, 200, 300 అలా మాకు వచ్చిన బ్యాచ్ని బట్టి ఆ పిల్ల రేటుని బట్టి మా మార్జిన్ చూసుకొని ఇస్తుంటామండి. మా దగ్గర వచ్చేసి ఇద్దరు వర్కర్లు ఉన్నారండి. డైలీ వీటిని మాది సెమీ ఇంటెన్సివ్ అండి, కంపల్సరీ డైలీ బయటికి అవుట్ గ్రేజింగ్ వెళ్తాయి. మార్నింగ్ 10 to evening 4కి అలా వస్తాయి. మళ్ళీ వచ్చాక కాన్సన్ట్రేట్ ఫీడ్ అనేది ఇస్తాము. అందులో వచ్చేసి 3 విధాలుగా ఉండేటట్టు చూసుకుంటాము. కార్బోహైడ్రేట్ మొక్కజొన్న ఇస్తాము, ప్లస్ ప్రోటీన్ కంటెంట్ ఏదైనా కేక్, మన గ్రౌండ్నట్ కేక్ కానీ ఏదైనా ఇస్తాము, ప్లస్ తవుడు, రైస్ ఇలా అన్నీ మిక్సింగ్ చేసి ఇస్తుంటామండి. ఒక్కోదానికి 250 గ్రామ్స్ టు పిల్లని బట్టి 350 గ్రామ్స్ అలా ఇలా యావరేజ్గా ఇస్తాము. అంటే మాది డైలీ డైలీ సేల్ ఉంటుంది కాబట్టి తగ్గే కొద్దీ మేము కూడా తగ్గించుకుంటా ఫీడర్స్లో వాటిని పోస్తే అవే తినేస్తాయి. తర్వాత కంపల్సరీ డ్రై పౌడర్ అండి. డ్రై పౌడర్ అంటే వేరుశనగ అంటారు కదా, పల్లి పొట్టు, బుడ్డలాక్ అంటారు మా సైడ్లో. ఆ బుడ్డలాక్ కంపల్సరీ ఇస్తామండి. ప్లస్ మినపొట్టు అనేది ఇస్తాము. మినపొట్టు అనేది సీజన్లోనే స్టోర్ చేసుకుంటాము. స్టోర్ చేసుకున్నాక కూడా ఒక 2 months 3 months వరకు వాడకూడదండి. ఎందుకంటే వాటి మీద పెస్టిసైడ్స్ అనేది ఎక్కువ వాడతారు. అది పంటకాలం 70 రోజులు ఉంటే కనీసం అంటే దానికి ఒక 6-7 టైమ్స్ స్ప్రేయింగ్ చేస్తారు. కాబట్టి మనము స్టోర్ చేసుకునేటప్పుడే కొంచెం సాల్ట్ వాటర్తో కానీ ఉప్పు కానీ వేసుకొని స్టోర్ చేసుకొని ఒక 3 months తర్వాత వాడుకోవాలి. వాడుకుంటే బాగుంటుంది. వీటికి కూడా హెల్తీగా ఉంటాయి, అంతగా ఇబ్బంది ఏమి ఉండదు. లేదంటే దగ్గులు రావడం కానీ, లోపల లంగ్స్ ఇన్ఫెక్షన్ కానీ, లివర్ ఇన్ఫెక్షన్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మెయిన్ నా వరకు చెప్పాలంటే మాకి మంత్లీ వచ్చేసి ఒక 100 దాకా, 100 to 120 అలా సేల్ అవుతాయండి. మాకు ఆత్మకూరు టౌన్ దగ్గరలో ఉంది కాబట్టి 100 to ఒక 120 130 అలా వెళ్తుంటాయి సీజన్ బట్టి. ఫెస్టివల్స్ ఉన్నాయంటే కొంచెం ఎక్కువనే వెళ్తాయి. మొన్న రీసెంట్గా బక్రీద్కి వచ్చేసి ఒక 110 animals దాకా ఇక్కడే సేల్ చేశాము. నా వరకు అయితే మార్కెటింగ్ అయితే ఇబ్బంది లేదండి. స్టార్టింగ్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. ఇవి మనము బయట బల్క్లో వెళ్ళి మార్కెట్లలో అమ్ముకునే దానికంటే మనం మార్కెటింగ్ మీకు మెయిన్ ఇంపార్టెంట్. దగ్గరలో ఉండి మీకు పీస్ టు పీస్ సేల్ చేసుకోగలుగుతారంటే ప్రాఫిట్స్ కొంచెం ఎక్కువగా చేసుకోవచ్చు అండి. పిల్లకు వచ్చేసి ఒక 500 to 1000 దాకా ఎక్కువగానే వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా వచ్చేసి మేము వీటిని తెచ్చేది వచ్చేసి పల్లెలలో రైతు వారిగా తెచ్చుకుంటామండి, మార్కెట్లో తీసుకురాము. అది మెయిన్ మా కాన్సెప్ట్. మార్కెట్లో ఎందుకు తీసుకురామంటే మార్కెట్లో రకరకాల నుంచి ఏరియాల నుంచి వస్తుంటాయి, ఆ రోగాలు కూడా అలాగే ఉంటాయి. తెచ్చే వ్యాపారస్తులు ఏం చేస్తారంటే ఏదైనా డిసీజ్ ఉన్నా, డిసీజెస్ ఏమన్నా ఉన్నా ఒకటి రెండు ఇంటి దగ్గర పెట్టి మిగతాయి తీసుకొని వస్తారు. అవి మనకు కనపడవు, అప్పుడు చూసినప్పుడు హెల్తీగానే ఉంటాయి. ఇంటికి వచ్చినాక కొంచెం నిదానంగా స్టార్ట్ అవుతాయి, లోపల ఏమైనా వైరస్ ఉన్నా అవన్నీ బయటకు వస్తాయి. కాబట్టి మార్కెట్లో అనేది తీసుకురాము, మార్కెట్లో కూడా అమ్మమండి. ఆ కాన్సెప్ట్ అండి మాది. అది మెయిన్, అది మేము మైండ్లో పెట్టుకొని ఎప్పుడు చేస్తుంటాము. మాకు మెయిన్ ఏంటంటే మేము కొంచెం సక్సెస్గా ఉండడానికి కారణం మాకు టౌన్ దగ్గరగా ఉంది, నియర్ బై ఆత్మకూరు 3 కిలోమీటర్సే కాబట్టి కస్టమర్స్ బాగానే వస్తారు. డైలీ మటన్ షాప్లో వాళ్ళు కానీ ఒక 2-3 షాప్స్ మన దగ్గరనే రెగ్యులర్గా తీసుకుంటుంటారు. కాబట్టి మార్కెటింగ్ పరంగా అయితే మాకు ఇబ్బంది లేదు. నాకు నెలకి ఖర్చులు వచ్చేసి శాలరీస్ ఒక 30,000 దాకా అవుతాయండి. ప్లస్ పైన దానాలకు వీటి మెయింటెనెన్స్కు ఒక 30,000 అదనంగా అవుతాయి. మంత్లీ కంపల్సరీ 60,000, యావరేజ్గా 60,000 to 70,000 దాకా అవుతాయి.
మనకు వచ్చేది వచ్చేసి 100 దాకా సేల్ అవుతాయి. 100 దాకా సేల్ అయినా ఒక 1 lakh amount అనేది 1 lakh to 120 దాకా వస్తుంది. అంటే కరెక్ట్ చెప్పలేము, మంత్లీ మంత్లీ కొంచెం తగ్గొచ్చు, కొంచెం పెరగొచ్చు. అలాగా అలా తీసేస్తే నెలకు వచ్చేసి ఒక 50,000 60,000 యావరేజ్గా అలా వస్తాయండి. ఇయర్లీ పరంగా చూసుకుంటే సీజన్లో కొంచెం ఎక్కువ పోతాయి, తక్కువ పోతాయి కాబట్టి ఇయర్లీ ఒక 1200 to 1500 మధ్యలో సేల్ అవుతుంటాయి. ఇయర్లీ పరంగా చూసుకుంటే టోటల్ మీద ఒక 6 to 7 lakhs దాకా మిగులుతాయి, అంతే అండి. అదైతే ఫిగర్ అంతే. కొంతమంది ఏం చెప్తారంటే అన్ని లక్షలు మిగులుతున్నాయి, ఎన్ని లక్షలు మిగులుతున్నాయి అని చెప్తారు. ప్రాఫిట్ వేరే, నెట్ ప్రాఫిట్ వేరే అండి. ఇప్పుడు ప్రాఫిట్లో నుంచి మన ఖర్చులు మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకున్నాక మిగిలినదే మన ప్రాఫిట్గా భావించాలి. కాబట్టి ఆ రేంజ్లో అయితే మాకైతే మిగులుతున్నాయని నేను చెప్తున్నాను. ఇంకా వేరే వాళ్ళ గురించి మనకైతే తెలియదు.